ఇల్లు బాగుంది కదా. ఏ అంశు పాట. సాహితీ అమ్మవారి దండం పెట్టు.
ఇవాళ అజీవకి దగ్గర
బాగుంటుంది కదా.
అజీవకి దగ్గర
మరి
లోపలికి కావచ్చు నువ్వు.
గంట లేదు బే. అటు ఉండి ఇదే ప్రభు. వామ్మో, ఇంత జనం ఉన్నారా?
దర్శనానికి ఎలా వెళ్ళాలంటారు? దర్శనానికి
వామ్మో. అంశు ఒక గంట పైన పడుతుంది లైన్ క్లియర్ అవ్వాలంటే.
స్పెషల్ లైన్ కూడా ఆగిపోయింది అక్కడ.
ఎక్కడ?
ఇది
స్పెషల్ లైన్.
50 రూపాయల టికెట్ లైన్ కూడా ఉందా?
ఉంది, తొందరగా అయిపోద్ది.
అది లోపలికన్నా తీసుకెళ్తారు అది. అవును. ఇక్కడ నుంచి కూడా ఖాళీ లేదమ్మా. ఆ పక్క నుంచి వస్తున్నారు. లైన్ వస్తుందా? ఎక్కడ? అది 50 రెండు కలిసిపోయింది ఒకే చోట.
అడుగు. ఏ అంశు ఇక్కడ చూడు బాగుంది. అంశు పుష్కరణి రండి తొందరగా. సాయి ఏంటి తల్లి?
కొట్టేస్తున్నారు.
ఎక్కడ?
అటుకుళ్ళు.
అలా వేయకూడదు కదా. ఎందుకు ఎందుకు అలా వేస్తున్నారు?
చూడు.
అయ్యో అంశు అంశు సాహిత్య నా మీద కూడా అయితే నా ఫోన్ మీద ఫోన్ కూడా వేసావా? చాలు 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 నాన్న, తడిసిపోతుంది ఫోన్, చాలు.
ఇవన్నీ ఈ నీళ్ళన్నీ శివుడితో పవిత్రం అయిపోయినాయి.
అవును కదా, మరి అలా కాలు కడిగేసుకుంటున్నాం, కడుక్కోచ్చా?
కింద శివుడు ఉంటాడు.
మరి నీళ్ళన్నీ దేవుడి దగ్గరికి వెళ్తే
మరి కుంభమేళలో దేవుడు వచ్చి స్నానం చేస్తాడంటారు, మరి అక్కడ స్నానం చేయొచ్చా?
అంశు మళ్ళీ వెళ్తున్నారేంటి?
ఈడేంటి అప్పటి నుంచి
మీరంటే తీయలేదు, నేను ఫోటో తీసాక అప్పుడు తీసుకుంటే
ఏంటి అంశు ఈ డౌట్ ఏంటి?
అమ్మ కింద గుడి ఉంటది కదా,
కింద శివలింగం ఉంటుంది, రామలింగేశ్వర స్వామి కింద. అదిగో మరేంటి?
ఇప్పుడు నేను కాదన్నానేంటి? సమ్మర్ లో నీళ్ళు ఉండవు. సమ్మర్ లో ఆ టైంలో ఏదో శివుడికి పూజ చేస్తారు కదా, ఎందుకో.
అభిషేకం చేస్తారు.
అప్పుడు నేను బయట నుంచి దండం పెట్టేసుకున్నాను, లోపలికి ఖాళీ లేదని. ఇంకా
ఈసారి వద్దాంలే.
వెళ్ళిపోతుంది.
దండం పెట్టుకో, ఇక్కడ పెట్టుకో వెనకాల నందికి. అంశు ఇక్కడ శంభో శంకర. అక్క పక్కన ఉంది. అంశు ఈ వంతెన మీద అటు వెళ్తే అక్కడ గుడి ఉంటుంది, లక్ష్మణేశ్వర స్వామి.
అదిగో ఉంది కదా, అది ఉంది కదా, ఎప్పుడో తెలుసమ్మా.
అక్కడ శివలింగం, అక్కడ కూడా దర్శనం చేసుకుంటావు.
తెలుసు, అన్నీ తెలుసు నాకు.
నవ్వు శంభో. ఇదంతా లైను, చాలా లైన్ ఉంది. ఎంత టైం అయినా.
చల్లరైపోతుంది.
ఇక్కడ రాధాకృష్ణ, ఇటు రాధాకృష్ణ.
ఒకవేళ
అంటే ఇది పైన వేస్తారు కదమ్మా, పైన టెంట్ వేస్తారు కదా, అందుకని అక్కలాంటి వాళ్ళు ఉంటారు కదా తెలియని వాళ్ళకి వాళ్ళు పెట్టారు బోర్డు.
ఆంధ్రప్రదేశ్ టూరిజం.
అంశు, మనం ఇప్పుడు దర్శనం చేసుకున్న లింగం ఏది? First one, first one, second one నీటిలో ఉంది.
నీటిలో ఉంది.
Third one
అది
వంతెన దాటి అటువైపు వెళ్తాం కదా. లక్ష్మణేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, రామేశ్వర స్వామి. ఒరే భయపెట్టు.